Welcome to PraveenFx Design. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో లోగో యానిమేషన్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనిస్తే నేను ఆల్రెడీ పిఎన్జి ఇమేజ్ ఏదైతుందో నేను ఈ వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో యాడ్ చేసుకున్నా. కరెంట్లీ నేను యూజ్ చేసేది ఏంటంటే shortcut video editing software. ఈ టెక్నిక్ మీరు ఏ వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో అయినా యూజ్ చేసుకోవచ్చు బై. ఈ లోగో యానిమేషన్ చేయడానికి చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. జస్ట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న పిఎన్జి లోగో ఇమేజ్ తీసుకొని టైం లైన్లో డ్రాగ్ చేయండి బై. ఆటోమేటిక్గా కొన్ని టైం లైన్ లేకపోతే ఇట్లా ఆటోమేటిక్గా టైం లైన్ డ్రాగ్ అయిపోతుంది. ఇక్కడ మీకు డ్యూరేషన్ ఎంత కావాలో దాన్ని తగ్గట్టు టైం లైన్ సెట్ చేసుకోండి. ఇక్కడ బై డిఫాల్ట్గా ఫోర్ మినిట్స్ ఉంది. లోగో యానిమేషన్కి mostly two minutes sorry two seconds సరిపోతుంది. సో పెద్దగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మీ దగ్గర గ్రిడ్స్ ఫీచర్ ఉంటే అయితే ఎనేబుల్ చేసుకోండి. గ్రిడ్ ఫీచర్ ఎనేబుల్ చేసుకుంటే ఏంటంటే కరెక్ట్గా లోగో యొక్క మెజర్మెంట్స్ మనకు తెలుస్తాయి. ఇది ఎగ్జాక్ట్ ఇంత కావాలి ఈ పాయింట్ మీద అన్నట్టు. సో ఇక్కడ సెంటర్లో ఉంది కదా లోగో. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ టైం లైన్లో మీకు ఎక్కడ చూసినా సరే కీ ఫ్రేమ్స్ అని ఐడియా ఉంటుంది కదా. సో సాఫ్ట్వేర్ని బట్టి కీ ఫ్రేమ్స్ చేంజ్ కావచ్చు. సో ప్రస్తుతం షార్ట్కట్లు అయితేనేమో ఇక్కడ కీ ఫ్రేమ్స్ అని ఉంటుంది. లేదు అంటే ఇక్కడ నేను పెద్దగా చేసేస్తాను ఇది. ఓకే, ఇక్కడ ఏ సాఫ్ట్వేర్ అయినా సరే మీకు ఫిల్టర్స్లా కానీ పొజిషన్స్లా కానీ ఇక్కడ టైమర్ ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా కీ ఫ్రేమ్స్ యాడ్ అయిపోతాయి. సో లోగో ఎక్కడ పొజిషన్ చేయాలనుకుంటారో అక్కడ పొజిషన్ చేసినాక ఎగ్జాక్ట్ సైజ్ చూసుకున్నాక ఇక్కడ సిక్స్టీ సిక్స్ ఉంది, నేను లోగో సైజ్ ఫిఫ్టీ పెట్టేసుకుంటున్నా, సెంటర్లో వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ టైమర్ ఆన్ చేస్తున్నా భయ్. సో టైమర్ ఇక్కడ పడ్డది. సో స్టార్టింగ్కి వెళ్ళిపోదాం. స్టార్టింగ్లోకి వెళ్ళేసి మనకి అవుట్ సైడ్ బయటికి రావాలన్నమాట. సో ఇక్కడ నుంచి ఇది హోల్డ్ డ్రాగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ పొజిషన్స్ ఉన్నాయి భయ్. సో ఇక్కడ పొజిషన్ తగ్గించుకోవచ్చు. మనము త్రీ హండ్రెడ్ టైప్ చేయగానే ఓకే ఓకే అంటే ఇక్కడ మైనస్ హండ్రెడ్ పెట్టి చేద్దాం. మైనస్ హండ్రెడ్ కావట్లేదు. సో ఇంకా ఓకే మైనస్ టూ ఫిఫ్టీ పెట్టేసేద్దాం. టూ ఫిఫ్టీ కూడా కావట్లే. సో త్రీ హండ్రెడ్ కావట్లే. ఫోర్ హండ్రెడ్ పెట్టేసేద్దాము. సో ఫోర్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది ఇక్కడ. అండ్ కీ ఫ్రేమ్ యాడ్ అయిపోతుంది. ఇక్కడ పొజిషన్ చేంజ్ చేయగానే ప్లే చేయగానే ఇక్కడ సైడ్లకి నుంచి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు ఇక్కడ రైట్ క్లిక్ చేసి కర్వ్స్ అని ఉంటాయి, హోల్డ్, లీనియర్, స్మూత్, ఈజీన్ అనేసి. ఇక్కడ మీరు ఇది ఈజీని పెట్టేసుకొని ఇక్కడ సిమిల్టేనియస్ అని పెట్టుకోవచ్చు. ఇక్కడ Is out పెట్టుకోవచ్చు. ఒకసారి వన్ సెకండ్ ప్లే చేసి చూద్దాము. కొంచెం స్మూత్ ఇక్కడ స్మూత్ లాగా వచ్చేస్తుంది కదా. సో ఇట్లా కూడా చేసుకోవచ్చు బై. అండ్ నెక్స్ట్ ఇక్కడ హోల్డ్ అవి ఇవన్నీ ఉంటున్నాయి. సో ఎక్స్ట్రా వెళ్ళకుండా నెక్స్ట్ ఏం చేస్తారంటే బై, ఈ యానిమేషన్ ఉంది కదా, దీన్ని ఇంకొంచెం ఫాస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రివ్యూ is అవుట్లోకి వెళ్ళేసి ఈ కర్వ్ క్వార్టర్కి చేంజెస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ ఇంకొంచెం స్మూత్గా వచ్చేటట్టు యానిమేషన్ కనిపిస్తుంది కదా. Is out is in మీకు ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో కానీ ప్రీమియర్ ప్రోలో కానీ ఈ ఫీచర్స్ ఉంటాయి. మోస్ట్లీ ప్రతి ఒక్క వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ లైక్ ఫిల్మోలాలో కూడా ఇది ఉంది, యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ అవైలబుల్ ఉంది. అండ్ ఇక్కడ ఏం చేద్దామంటే ఇక్కడ బయట నుంచి వస్తుంది కదా, కొంచెం బ్లర్ ఎఫెక్ట్ ఇవ్వచ్చు మనం. ఇక్కడ ఫిల్టర్స్లోకి వెళ్ళి బ్లర్ అని టైప్ చేయొచ్చు. ఇక్కడ మనకి గాజియన్ బ్లర్ ఉంది, బాక్స్ బ్లర్ ఉంది. కొన్నిట్లో ఏంటంటే మోషన్ బ్లర్ ఉంటుంది. సో నాకైతే ఇక్కడ మోషన్ బ్లర్ లేదు కాబట్టి డైరెక్ట్గా గాజియన్ బ్లర్ తీసుకుంటున్నా. సో గాజియన్ బ్లర్ తీసేసుకొని ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఎక్కడైతే పొజిషన్ అవుతుందో అక్కడికి రండి. ఇక్కడ బ్లర్ అమౌంట్ జీరోకి చేసేసేయండి. టైమర్ ఆన్ చేయండి, వెనక్కి వెళ్ళండి. ఇక్కడ మీకు బ్లర్ ఎంత కావాలో అంత పెంచుకోండి. బై డిఫాల్ట్గా నేను ఇక్కడ పని చేస్తాను, లైక్ ఫైవ్ పెడుతున్నా, ఆటోమేటిక్గా కీ ఫ్రేమ్ యాడ్ అయిపోయింది. సో ప్లే చేసి చూద్దాం, కొంచెం బ్లర్ వస్తుంది. సో నేను ఏం చేయాలంటే ఇక్కడ పొజిషన్ రాగానే వాల్యూ చేంజ్ కావాలన్నమాట అవి. సో ఇక్కడ స్లైట్గా ఏం చేస్తా అంటే స్టార్టింగ్కి కొంచెం ముందు ఇక్కడ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్ కాడ జీరో అని టైప్ చేసి ఎంటర్ కొట్టగానే ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది. స్లైడ్ కొంచెం యానిమేషన్ ఎఫెక్ట్ వస్తుంది. ఈ ఏరియా మొత్తం కూడా బ్లర్ ఉంటుంది. సో వన్స్ అగైన్ స్టార్ట్ పాయింట్కి వెళ్ళేసి ఫస్ట్ పాయింట్ ఫ్రేమ్ సెట్ చేసుకొని బ్లర్ ఇంకొంచెం ఇంక్రీజ్ చేద్దాము. ఇక్కడ ఇప్పుడు లైక్ టెన్ టెన్ పెడదాం, బ్లర్ ఎంత ఉంటుందా అని. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు బ్లర్. యాక్చువల్లీ బ్లర్ ఇక్కడ కొంచెం మధ్యలోకి రావాలి అట్లయితే. సో ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ని మనం చేంజ్ చేసుకుందాం. కొంచెం ఇట్లా పాయింట్ చేంజ్ చేసుకొని మనం సెకండ్ ప్లే చేసి చూద్దాము. సో వన్ సెకండ్ ఒకసారి మళ్ళీ ఒకసారి ప్లే చేస్తున్నా భయ్ ఈజీగా, అంటే ఒక నిమిషం మీకు ప్లేయర్ జర పెద్దగా కనిపించడానికి కొన్ని చేంజెస్ చేసుకుంటున్నా. ఇప్పుడు నీ నీట్గా కనిపిస్తుంది కనిపిస్తుంది కదా.
సో ఇది లోగో యానిమేషన్ ఎలా చేయాలనేసి ఒక యానిమేషన్ ట్యూటోరియల్ అనుకోవచ్చు. రెండు యానిమేషన్స్ అయిపోయినా ఎక్స్పోర్ట్లోకి వెళ్ళండి. ఎక్స్పోర్ట్లో మీకు ఇక్కడ కస్టమ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. దీంట్లో పోయి మీరు వేరే పెట్టుకోకుండా ఆల్ఫా ఆల్ఫా ఛానల్ అని ఉంటుంది. ఆల్ఫాలో క్విక్ టైమ్ యానిమేషన్ అని పెట్టి ఎక్స్పోర్ట్ కొట్టేసేయండి బై. ఎక్స్పోర్ట్ కొట్టేసి ఎక్స్పోర్ట్ అయిపోతుంది. నేను ఎక్స్పోర్ట్ చేసి ప్లే చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ప్లే అవుతుంది యానిమేషన్, మంచి ఎఫెక్ట్తో పాటు కూడా వచ్చింది. యూస్ఫుల్ అయింది ట్యూటోరియల్, యూస్ఫుల్ అయింది అట్లా ఇట్లా ఒక లైక్ అయితే చేయండి బై. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, మీరు యానిమేషన్ ఎలా చేయాలో చూసారు కదా, మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయి ఏమైనా వెనక్కి మనకైతే ఇట్లా కామెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇంకా ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.